ఖమ్మంలో ఘనంగా భగవాన్ విశ్వకర్మ జయంతి ఉత్సవాలు, ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం, మా అన్నప్రసాద వితరణ. ఖమ్మం నగరం గాంధీ చౌక్ ప్రాంతంలోని కోర్టు కాంప్లెక్స్ లో వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం దగ్గర విశ్వకర్మ భగవాన్ జయంతి ఉత్సవాలను కన్నుల పండగగా నిర్వహించారు. గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి విశ్వకర్మ జయంతి ఉత్సవాలను నిర్వహి నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు స్తంభాద్రి ఖమ్మం నగర స్వర్ణకార సంఘం అధ్యక్షులు కడలి పరబ్రహ్మ చిచ్చో జుచి దంబరాచారి, ఉప్పరపల్లి దుర్గా ప్రసాద్, కందుకూరి సురేష్, ఆనంద్ కాబాబు కుమార్, అప్పన్న వెంకటేశ్వర్లు, సత్యబాబు ప్రసాద్ కమిటీ సభ్యులు తెలిపారు. జయంతి సందర్భంగా ముప్పై ఆరవ డివిజన్ కార్పొరేటర్ బాలగంగాధర్ తిలక్ స్వామివారిని దర్శించుకుని కమిటీ సభ్యులతో కలిసి అన్నప్రసాద వితరణను ప్రారంభించారు. స్వర్ణకార సంఘం సభ్యులు మాట్లాడుతూ స్వర్ణకారులకు వ్యాపారులు లేకపోయినా సంఘ సభ్యులు సహకారంతో విశ్వకర్మ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. సుమారుగా రెండు వేల మందికి మహా అన్నప్రసాద వితరణ చేస్తున్నట్లు వారు తెలిపారు. విశ్వకర్మ అంటే విశ్వానికే ఆధారం. విశ్వకర్మ జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి అధికారికంగా జయంతిని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా సమస్త ప్రజానికం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
పరబ్రహ్మణే నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
ఘోరాఘోరహరణాయ ప్రవర్తాయ ఈశానో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
వాజినేంద్రియాయ జగదేకవందితాయ జ్యోతిర్మయాయ విశ్వకర్మణే నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
త్రిలోచనాయ నామ విదూరాయ తాపత్రయ శూన్యాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
తవప్రియాయ దేవాదిదేవాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
ఓం దేవాదిదేవాయ ధీనం ధీమంతాయ దేవ బాంధవాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
కొబ్బరికాయ కొబ్బరికాయ. ఓం దీన బాంధవాయ సర్వభావేంద్ర రక్షిత పూర్ణాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః స్వాహ. దేవాయ నానావరోమాయ విశ్వకర్మణే నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
సిద్ధవాయ జగత్కర్తవే జగద్గురవే విశ్వకర్మణే నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
జగన్నాథాయ వేదాయ నిత్య కళ్యాణ పదాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహ. పంచవక్తాయ పంచరూపాయ మనస్వరూపాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః స్వాహ. నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
భావాయ పురుషోత్తమాయ ఆదిశేషాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః స్వాహ.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః.
వీరభద్రాయ ధీరాయ ధ్రువాయ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః స్వాహా. ఓం ఆదిత్యాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో ఆదిత్య నవగ్రహాః ప్రచోదయాత్ స్వాహా. ఓం శ్రీ ఆదిత్య దేవతాయే నమో నమః నమస్కరోమి. ఓం నమః.
భక్తమహాశయుల విజ్ఞప్తి, భక్త మహాశయులందరూ కూడా ఇక్కడ జరిగేటువంటి అన్నప్రసాద అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి విశ్వకర్మ భగవాన్ యొక్క ఆశీస్సులు పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. ఎవరు తిట్టుకోవద్దు, తొందరపడద్దు. మీ అందరికీ అన్నగా అన్నదాన కార్యక్రమం ఉంది. నిదానంగా ఓపికగా అందరూ కూడా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఓం విశ్వకర్మణాయ నమః. ఓం విశ్వకర్మణాయ నమః. ఖమ్మం పట్టణం, ఖమ్మం నగరం, ఖమ్మం నగర స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో నా పేరు కడలి పరబ్రహ్మం, ఖమ్మం నగర స్వర్ణకార సంఘ అధ్యక్షులు. మేము గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా విశ్వకర్మ జయంతి ఉత్సవాల్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. దీనికి అందరికీ కూడా మా స్వర్ణకారుల సహాయ సహకారాలు ఎంతో ఎంతో మాకు ప్రోత్సహించి మా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ మేము ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ముందు ఒక అరబస్తా బియ్యం పెట్టి ప్రజలకి పెట్టడం జరిగింది. అదే ఈ రోజున వచ్చేసేటప్పటికి ఒక మూడు క్వింటాలు బియ్యంతో ఒక రెండు వేల మందికి భోజనం దగ్గర దగ్గరగా ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఇరవై తొమ్మిదో సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా మేము మాకు పనులున్నా లేకపోయినా, మా పరిస్థితులు బాగపోయినా విశ్వకర్మ జయంతి అనగానే మా స్వర్ణకారులందరూ కూడా తనకు తోచిన సాయం, ఇది మన కార్యక్రమం, మన దేవుడికి చేయాలనే కార్యక్రమంతో అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మేము చేస్తున్నాం. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఈ రోజు ఇంత జనం వచ్చి ఇంత చేయడానికి కూడా మా స్వర్ణకార సహ సహకారాలతోనే మేము ఈ కార్యక్రమం చేస్తామని తెలియపరుస్తున్నాం.
భగవానికి గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ విశ్వకర్మ జయంతి అనేది మేము గోల్డ్ కాంప్లెక్స్లో, ఖమ్మంలో గోల్డ్ కాంప్లెక్స్లో చేస్తున్నాము. విశ్వకర్మ భగవాన్ అంటే ఈ సృష్టికే ఆధారం. గతంలో దేవు దేవలోకంలో కూడా అన్ని సృష్టించింది విశ్వ విశ్వకర్మ భగవానుడే. విశ్వకర్మ భగవానుని పూజించి టాటా బిర్లా కాడి నుంచి అందరూ పూజించాలి, అందరూ పూజిస్తున్నారు. గవర్నమెంట్ కూడా అధికారికంగా మోడీ గారు విశ్వకర్మ భగవాన్ని ప్రతి చోట్ల కలెక్టర్ ఆఫీసులో కానీ ఎక్కడ కానీ చేయమని చెప్పారు. అధికారికంగా కూడా చేస్తున్నారు. విశ్వకర్మ భగవాన్ని ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్కరు తలుచుకొని పూజ చేసుకోవడం చాలా మంచిది. ఆయన ఆశీర్వాదాలు ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయని ఈ ప్రపంచ శాంతి కోరుకొని మేము ఇది చేస్తున్నాం.
విశ్వకర్మ మహా. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ జయంతి కార్యక్రమం చేస్తున్నారు. అయితే స్థానికంగా మా స్వర్ణకార సోదరులందరూ కూడా గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఖమ్మం పట్టణంలో స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి అత్యంత ఘనంగా జరుపుకుంటున్నాము. ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ కూడా కార్పొరేట్ సంస్థల వల్ల మాకు పనులు అంత అంతంత మాత్రాన లేకున్నా సరే, ఆర్థిక పరిస్థితి బాగోలేకున్నా సరే, ఏమైనా సరే విశ్వకర్మ జయంతి ఘనంగా జరుపుకోవాలని చెప్పి అందరి సహాయ సహకారంతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని, యజ్ఞ కార్యక్రమాన్ని కూడా ఎంతో గొప్పగా నిర్వహించి అందరికీ కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఈ పూజ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే మాకు మా మా కుటుంబ సభ్యులకు, మా మా కమ్యూనిటీ అందరికి కూడా ఆ విశ్వకర్మ భగవానుడి ఆశీస్సులు ఉంటాయని, మాకు కూడా మా కుటుంబాలు కూడా పచ్చగా ఉండి మాకు పనిపాట్లు కూడా బాగుంటాయని ఈ యొక్క యజ్ఞ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అధ్యక్షుడు గొన్నబత్తుల వెంకటేశ్వరరావు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.